ప్రభుత్వం వాళ్ళు ఒక్కొక్క దానికి ఒక్కో దినోత్సవం పెట్టారు. ఎందుకంటే కనీసం ఆ రోజునన్నా దీన్ని గురించి వాళ్ళు ఆలోచిస్తారు కదా లోకంలో ఉండే మనుషులు అని. ఆ మండలాల్లో ఉండేటువంటి ఆ బ్రహ్మాండంలో పైన ఉండేటువంటి ఆ సూర్యమండలం నుంచి మనకు డైరెక్ట్గా కిరణాలు కనుక వస్తే మనం బ్రతకలేం, తట్టుకోలేం. అందుకని భగవంతుడు ఏం చేశాడు, ఆ కిరణాలు డైరెక్ట్గా మన మీద పడకుండా మధ్యలో ఒక తెర అడ్డు పెట్టాడు. దాని నుంచి ఆ కిరణాలు గనక కిందికి వచ్చినట్టయితే డైరెక్ట్గా వచ్చే వాటర్ని ఫిల్టర్ చేసి మనం ఎట్లయితే తెచ్చుకుంటున్నామో అదేవిధంగా డైరెక్ట్గా సూర్యుని నుంచి వచ్చే కిరణాల వల్ల మనకు ప్రమాదం ఉన్నది కనుక దాన్ని ఫిల్టరైజ్ చేసి ఎంతవరకు మనకు ఆ శక్తిని పొందాలో అంత శక్తి ఉన్న వెలుతురు మాత్రమే పంపడానికి వీలుగా భగవంతుడే ఒక పొర ఏర్పాటు చేశాడు ఆకాశంలో. ఆ పొరనే ఓజోన్ అని పిలుస్తున్నాం. ఈ ఓజోన్ అనే పొర సురక్షితంగా ఉండాలి అంటే భగవంతుడే ఏర్పాటు చేశాడు. చేసిన తర్వాత దాన్ని మనం కాపాడుకోవాలి. అవునా కాదా అండి? చదువుకున్నాం, పాస్ అయ్యాం, సర్టిఫికెట్ వచ్చింది. ఆ వచ్చిన సర్టిఫికెట్తో ఉద్యోగం కోసం వెళ్ళాం. మనకు తెలిసిన వాళ్ళెవరో రికమెండ్ చేశారు, చేస్తే ఉద్యోగం వచ్చింది మనకు. ఆ వచ్చిన ఉద్యోగాన్ని ఎలా వాడుకోవాలి, ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి? చెయ్యకూడని తప్పుడు పని ఏదో చేస్తే ఉద్యోగంలో నుంచి ఏం చేస్తారండి? ఎవరు రికమెండేషన్ చేసినా ఏం చేసినా మళ్ళీ తీసి అవతల పడేస్తారు. దొరికిన దాన్ని కాపాడుకోవాలి కదా. అలాగే భగవంతుడు ఏర్పాటు చేసిన ఓజోను పొరను కాపాడుకోవలసిన బాధ్యత కూడా ఎవరిది అంటే, ఈ భూమి మీద సూర్యకాంతిని ఎవరు పొందుతున్నారో వాళ్ళందరిది ఆ బాధ్యత ఉన్నది. ఎవరు వాళ్ళకున్నది వీళ్ళకున్నది అనేది కాదు, రామం గారికి మాత్రమే కాదు, ఆ డాక్టర్ గారికి మాత్రమే కాదు, లేదు మా రవీంద్ర గారికి మాత్రమే కాదు, వాళ్ళు పెద్దవాళ్ళండి వాళ్ళు చూసుకుంటారు, నేను అనుభవిస్తాను అంటే కుదరదు.
ఆ ఓజోన్ పొరను జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది పాడైపోకుండా ఉండాలి అంటే వాయు కాలుష్యం కానీ, శబ్ద కాలుష్యం కానీ, వాతావరణ కాలుష్యం కానీ ఏ విధంగానూ కాలుష్యము లేకుండా ఉండాలి. శబ్ద కాలుష్యాలు ఉన్నాయి, వాతావరణ కాలుష్యాలు ఉన్నాయి, అనేక రకాలైన. మన ఇంట్లో చెత్త మొత్తం ఊడుస్తాం, తీసుకువెళ్ళి అటు ఇటు చూసి పక్కింటి వాళ్ళ
ఓజోన్ పొర దినోత్సవం సందర్భంగా అడగగానే సంతోషంగా ఒప్పుకున్న మన పౌరాణికులు బుర్రా భాస్కర శర్మ గారు, అలాగే మన ముఖ్య అతిథి జిల్లా ఉప వైద్యాధికారి శ్రీనివాస్ గారు, అలాగే ఇక్కడ చేయడానికి అంగీకరించిన మన గీతా భవన్ కార్యదర్శి ప్రముఖ వ్యాఖ్యాత పంపటి రవీందర్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుపుకుంటూ, ఓజోన్ పొర అంటే పైనుండి మన కిందికి వచ్చే ఒక గొడుగు లాంటిది. వర్షం వచ్చినప్పుడు పెంకుటింట్లో అన్ని రంధ్రాలు పడ్డ ఇంట్లో ఎలా ఉండలేకపోతామో, అవి రంధ్రాలు పడితే మనం కూడా ఉండలేము. అంటే ఒక గొడుగులాగా, ఒక రక్షణ కవచంలాగా ఉండే ఓజోన్ పొర గురించి పొందుపరచడం జరిగింది. ఎన్నో మాట్లాడాలని ఉన్నది, కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఓజోన్ పొర రక్షించే బాధ్యత మన మీదనే ఉన్నది. చెట్లను నరకకుండా కాపాడి చెట్లను పెంచడం, ఇంకొకటి ఏసీ, ఫ్రిడ్జ్ లాంటి ఎలక్ట్రానిక్ పరికరాల నుండి వెలువడే ఓజో రేడియేషన్ అంటే అది క్లోరోఫ్లోరో వాయువులు నాశనం చేస్తున్నాయి ఓజోన్ పొరను. కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎంతో మాట్లాడాలని ఉన్నా సమయం లేదు కాబట్టి మీతో ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you all of you.
Bhaskar Sharma గారికి. సార్ సబ్జెక్ట్ వేరైనా బాగా చెప్పారు సార్. ఈ సబ్జెక్ట్ కాకపోయినా కూడా ఆ, దాని గురించి చెప్పడానికి ట్రై చేశారు. ఓజోన్ అంటే అందరు తెలుసు అంట, నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. మన ఎన్విరాన్మెంట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పైన ఓజోన్ పొర అనేది ఉంటుంది. అదొక గ్యాస్తో నిండి, మనం ఎట్లయితే ఆక్సిజన్ పీలుస్తున్నామో, గాలి పీలుస్తున్నామో, అట్లాంటి లేయరే పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల పైన ఉంటుంది. సో ఇది ఇది ఏమైందంటే మనకి అల్ట్రా వైలెట్ రేస్ అనేటి అల్ట్రా వైలెట్ రేస్ నుంచి మన బాడీని కాపాడుతుంది. ఒక మనుషులనే కాకుండా చెట్లని, యానిమల్స్ని కూడా కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఓజోన్ పొర డ్యామేజ్ అవుతుందో, డ్యామేజ్ కావడం వల్ల అంటే ఏంటంటే మనం చేసే ఇన్ ఇండస్ట్రియల్ పొల్యూషన్ వల్ల కానీ, మనం వాడే ఏసీల వల్ల నుంచి వచ్చే కెమికల్స్ వల్ల కానీ, రిఫ్రిజిరేటర్స్ వల్ల కానీ, తర్వాత ఆటోమొబైల్ పొల్యూషన్ వల్ల ఏంటంటే కొన్ని రకాల కెమికల్స్ అనేటివి రిలీజ్ అయ్యి ఆ పైకి వెళ్ళి దాన్ని డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఉదాహరణగా అందులో ఎక్కువగా వచ్చే కెమికల్స్ ఏముంటాయంటే క్లోరో ఫ్లోరో కార్బన్స్ అని ఉంటాయి, బ్రోమిన్ గ్యాస్ ఉంటుంది, హైడ్రోఫ్లోరో కార్బన్స్ అని ఉంటాయి. ఇట్లాంటి వల్ల ఏమైందంటే ఈ ఓజోన్ పొర అనేది డ్యామేజ్ అవుతుంది. ఇంత ఏదైతే మన శర్మ గారు చెప్పినట్టు డ్యామేజ్ కావడం జరుగుతుంది. జరిగితే ఏమైందంటే అతి డేంజర్ ఏమైనా అల్ట్రావైలెట్ రేస్ అనేది ఏదైతే ప్రొటెక్ట్ చేస్తుందో సార్ చెప్పినట్టు అది మన బాడీ పైన తీవ్రమైన ఎఫెక్ట్ చూపెట్టే అవకాశం ఉంది. మన స్కిన్ డ్యామేజ్ అవకాశం ఉంది, స్కిన్లో బొబ్బలు వచ్చే ఫోటోటాక్సిక్ రియాక్షన్స్ వచ్చే అవకాశం ఉంది, స్కిన్ పిగ్మెంటేషన్ వచ్చే అవకాశం ఉంది, తొందరగా వయసు ముసలి వాళ్ళు అయ్యే అవకాశం కూడా ఉంది. సన్లైట్ డైరెక్ట్ పడడం వల్ల ఫోటో ఏజింగ్ అంటారు, ముసలి వా-, ముసలి వాళ్ళు ముసలి ఏజ్ స్కిన్ అయ్యే అవకాశం ఉంది, చర్మంలో ముడతలు వచ్చే అవకాశం ఉంది, నల్లటి మచ్చలే అవకాశం ఉంది. ఇంకా ఎక్కువ డేంజరస్ ఏంటంటే స్కిన్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది. సో చెట్ల మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది, బాగా ఎఫెక్ట్ ఉంటుంది, యానిమల్స్ మీద కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇంతేంటంటే మనం ఒక్కొక్కసారి స్కిన్ క్యాన్సర్ వస్తే కొన్ని రకాల స్కిన్ క్యాన్సర్స్ ప్రాణాంతకం కూడా అవుతుంది. సో ఇవన్నింటినీ ఆ, కాపాడుకోవాలంటే మనం ఏం చేయాలంటే ఎక్కువ శాతం చెట్లు నరుకుతా ఉన్నాం మనం. ఆ చెట్ల విస్తీర్ణం అనేది పెంచాల్సిన అవసరం ఉంది. ఆ, ఎక్కువ శాతం ఏంటంటే నడక అట్లాంటివి చేయడము, ఆటోమొబైల్స్ తగ్గించడము, ఇండస్ట్రియల్ పొల్యూషన్ తగ్గిస్తే ఆటో ఆటోమేటిక్గా ఏంటంటే ఓజోన్ పొరను మనం సంరక్షించుకున్న వాళ్ళు అవుతాము. డెఫినెట్గా మనము హ్యూమన్ హ్యుమానిటీకి ముందు ముందు ఇంకా ఎక్కువగా నష్టమయ్యే అవకాశం ఉంది అల్ట్రావైలెట్ రేస్ వల్ల. సో ఇండస్ట్రియల్ పొల్యూషన్ అనేది తగ్గించాలి, ఈకో ఫ్రెండ్లీ యాక్టివిటీస్ అనేవి చేయాలి, చెట్లు పెంచాలి, బైసికల్స్ వాడాలి. ఎక్కువ శాతం ఎంత ఎక్కువ అవుతుందో ఏసీ కానీ రెఫ్రిజిరేటర్ కన్సంప్షన్ కూడా మ్యాక్సిమం కొంచెం తగ్గించే ప్రయత్నాలు చేసుకుంటే డెఫినెట్గా మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. ఆ, ఈ, ఈ యాక్టివిటీస్ ఏంటంటే ఈ జిల్లాలో ఎక్కువగా ఓజోన్ అంటే గుర్తుకొచ్చేది మన రామచంద్రం గారే. ఎవరు ఎక్కువగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయకపోయినా ఒక్కరే ఓజోన్ పొర కాపాడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే కాకుండా భ్రూణ హత్యల మీద కానీ డ్రగ్ అబ్యూస్ మీద కానీ చాలా ఒంట ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు, అందరినీ మోటివేట్ చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కలిసి కూడా రామచంద్ర గారికి కో- మనం హెల్ప్ చేయాలి. ఎక్కడైనా మీటింగ్స్ కండక్ట్ చేయడంలో మనం అటెండ్ అయ్యి అందరూ ఒక పది మందికి చెప్తే డెఫినెట్గా ఈ, ఈ ఓజోన్ పొర గురించి ఏంటంటే మనం రక్షించుకోగలుగుతాం. హ్యుమానిటీకి వచ్చే డేంజర్ని ముందు ముందు ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని దాని నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. అట్లనే కాకుండా ప్రభుత్వం కూడా మనకి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఓజోన్ పొర కాకుండా